Dear faith partners, greetings in the name of Lord our Jesus Christ. ఈరోజు ఒక ఆలోచన చేద్దాం. ప్రపంచం అంతా శాంతిని కోరుకుంటుంది, కానీ దేశాల మధ్య యుద్ధాలు మన ఈ మధ్యకాలంలో ఎక్కువగా వింటున్నాం. ఈ యుద్ధాలను ఆపటం కోసం ప్రపంచవ్యాప్తంగా ఉన్న నాయకులు శాంతి ప్రతిపాదనలు, శాంతి చర్చలు చేస్తుంటారు. ప్రపంచంలో శాంతిని ఉంచాలని శాంతి కాముకులైన వారు ప్రయత్నాలు చేస్తూనే ఉన్నారు. నోబెల్ ప్రైజెస్ కూడా శాంతి నోబెల్ ప్రైజ్ కూడా ఇస్తున్నారు. ఎవరైతే శాంతిని స్థాపిస్తారో, శాంతి కోసం ప్రయాసపడతారో వారికి నోబెల్ అకాడమీ వారు కూడా నోబెల్ ప్రైజ్ ఇచ్చి ప్రపంచంలోనే గొప్ప బహుమానం లేకపోతే గొప్ప అవార్డు ఇస్తున్నారు. అది ఇంచుమించు $1 మిలియన్, మన ఇండియన్ కరెన్సీలో అయితే నియర్లీ 8.7 lakhs, 7 crores. ఈ రోజుల్లో, ఈ రోజు ప్రకారం చూస్తే 8.7 అప్రాక్సిమేట్గా ఉంటుంది. అంత పెద్ద బహుమతిని శాంతి కోసం ఇస్తున్నారు. అయితే శాంతి అనేది మనుషుల్లో, అది దేశాల మధ్య శాంతి అయితే, శాంతి అనేది మనుషుల్లో కొరవైపోతుంది ఈ రోజుల్లో. ఒక మనిషికి శాంతి కోసం అలమటించిపోతున్నాడు, లేకపోతే నెమ్మది కొరకు అలమటించిపోతున్నాడు, సమాధానం కొరకు, సమాధానకరమైన స్థితి కొరకు అలమటించిపోతున్నాడు. బైబిల్ ఏం చెబుతుందంటే సమాధానము అనేది ఆత్మఫలములో ఒక ఫలంగా చెబుతోంది. గలతీ పత్రిక 5వ అధ్యాయము 22వ వచనంలో ఏం చెబుతున్నారంటే, ఆత్మఫలమేదనగా ప్రేమ, సంతోషము, సమాధానము, దీర్ఘశాంతము, దయాళుత్వము, మంచితనము, విశ్వాసము, సాత్వికము, ఆశానిగ్రహం. వీటిలో ఉన్నది సమాధానం. ఈ సమాధానకరమైన స్థితి ఆత్మఫలములో ఫలముగా బైబిల్ చెప్తోంది. ఆత్మఫలములు ఎవరు ఫలిస్తారో క్రైస్తవులు మాత్రమే ఫలించగలరు. క్రీస్తు నమ్ముకున్న వారు మాత్రమే ఆ ఫ్రూట్స్ వస్తాయి. మిగతా వాళ్ళకి ఎవరికి ఆ ఫ్రూట్స్ లేవు. చాలామంది లోకంలో నెమ్మది లేకుండా ఉన్నారు. యెషయా గ్రంథం 48వ అధ్యాయం 48:22లో ఏమంటాడంటే, దుష్టులకు నెమ్మది ఉండదని యెహోవా సెలవిచ్చుచున్నాడు. మనిషికి నెమ్మది లేకపోవటం కారణం ఏంటంటే వానిలోని దుష్టత్వం.
దుష్టునికి ఎప్పుడూ నెమ్మది ఉండదు అని బైబిల్ క్లియర్గా చెబుతుంది. యెహోవా చెప్తున్నాడు. పైగా దుష్టులకు నెమ్మది ఉండదని యెహోవా సెలవిచ్చుచున్నాడు. అదే యెషయా గ్రంథం అదే వర్స్ రిపీట్ అవుతూ ఉంటుంది. 57వ వచనంలో, 57వ అధ్యాయం 21వ వచనంలో కూడా అదే మాట చెబుతుంటాడు. దుష్టులకు నెమ్మది ఉండదని నా దేవుడు సెలవిచ్చుచున్నాడు, నా దేవుడు సెలవిచ్చుచున్నాడు. దుష్టత్వం అనేది, ఆ దుష్టత్వం అనే లక్షణం వల్ల మనిషికి నెమ్మది లేకుండా, సమాధానం లేకుండా, శాంతి లేకుండా ఉంటున్నారు. ఎందుకని మనుషులకు శాంతి కొరవడుతుందంటే మనలోన దుష్టత్వాన్ని బట్టియే అని బైబిల్ క్లియర్గా చెప్తుంది. అయితే ఈ యాతన పడటం అనేది, మనుషులు యాతన అంటే నెమ్మది లేనివాడు యాతన పడుతూ ఉంటాడు. అంటే ఎప్పుడూ ఒక డిస్టర్బెన్స్ మోడ్లో ఉంటుంటాడు, యాతన పడుతూ ఉంటాడు. మనసులో నెమ్మది లేకపోతే మనిషి యాతనలో ఉంటాడు. ఇక్కడ మనం ఈ లోకంలో దుష్టుడు అనేవాడికి ఈ లోకంలో కూడా నెమ్మది ఉండదు, అని చనిపోయినాక పరలోకంలో అదే చనిపోయిన తర్వాత కూడా వచ్చే స్థితిలో కూడా నెమ్మది ఉండదు. లూకా సువార్త 16 అధ్యాయము 25వ వచనంలో, లూకా 16:25లో ఏమంటున్నాడంటే, కుమారుడా, నీవు నీ జీవితకాలము నీకు ఇష్టమైన సుఖం అనుభవించితివి, అలాగనే లాజరు కూడా కష్టం అనుభవించెను. ఇప్పుడైతే వాడు ఇక్కడ నెమ్మది పొందుచున్నాడు, నీవు యాతన పడుచున్నావు అంటాడు. ఇక్కడ నెమ్మది, దుష్టుడికి ఇక్కడ నెమ్మది ఉండదు. పైకేదో హాయిగా బతుకుతున్నాడు అనుకుంటాడు కానీ, పైకేదో ప్రాస్పరస్గా ఉన్నాను అనుకుంటాడు కానీ, మానసికంగా ఇక్కడ కూడా దుష్టునికి ఆస్తి పెరిగినకుంది, రకరకాల టెన్షన్స్ పెరుగుతాయి కాబట్టి ఇక్కడ నెమ్మది ఉండదు. తర్వాత చనిపోయిన తర్వాత అక్కడ కూడా నెమ్మది ఉండదు. అయితే నెమ్మది ఎవరికి దొరుకుద్ది? విశ్రాంతి ఎవరికి దొరుకుద్ది? శాంతి ఎవరికి దొరుకుద్ది అంటే బైబిల్ ఏం చెప్తుందంటే, మత్తయి సువార్త 16:24లో ఏం చెప్తున్నాడంటే, యేసుప్రభు వారు 16:24లో అదే చెప్పారు కదా, నెమ్మది లేని స్థితిని మత్తయి సువార్త 16:24లో యేసు తన శిష్యులను చూచి, ఎవడైనను నన్ను వెంబడింపగోరిన యెడల తన్ను తాను ఉపేక్షించుకొని తన సిలువనెత్తుకొని వెంబడింపాలి. ఇక్కడ తన్ను తాను ఉపేక్షించుకునే అనే మాట మనుషులకు నెమ్మది తీసుకొస్తుంది, మనుషుల్లో సమాధానం తీసుకొస్తుంది. ఎందుకంటే తన్ను తాను ఉపేక్షించుకోవడం అంటే తన్ను తాను వదిలేసుకోవటం, తనకున్న దుష్టత్వాన్ని వదిలేసుకోవటం, తనకున్న అహంకారాన్ని వదిలేసుకోవటం. తను అనేది, నేను అనేది, ఐ అనేది, నేను అనేది ఎప్పుడైతే వదిలేస్తాడో తన్ను తాను ఎప్పుడైతే ఉపేక్షించుకుంటాడో మనిషికి నెమ్మది వచ్చేస్తుంది. ఎందుకంటే తనలో ఉన్న సమస్త ఆ బెరుకు, ఆ యొక్క దేవునికి ఇష్టం లేనివన్నీ వదిలేస్తాడు కాబట్టి ఆటోమేటిక్గా నెమ్మది వచ్చేస్తుంది. నెమ్మది వచ్చిన వాడు మాత్రమే సిలువను మోయగలడు. సిలువ మోయటం కష్టమైన పని. ఎప్పుడైతే నువ్వు ఫ్రీగా ఉంటావో, ఎప్పుడైతే నీలో దుష్టత్వం అంతా పోద్దో, ఎప్పుడైతే అప్పుడు మాత్రమే నువ్వు సిలువ మోయగలవు తప్ప లేకపోతే సిలువ నీకు భారంగా మారిపోద్ది. చాలామంది క్రైస్తవులకి సిలువ మోయటం అనేది ఈరోజు చాలా భారంగా ఉంది. ప్రతి క్రైస్తవుడు సిలువ మోయవలసిందే. ఒక సేవకులు మాత్రమే కాదు సిలువను మోసేది. క్రైస్తవులు ప్రతి ఒక్క క్రైస్తవుడు సిలువను మోయాలి. సిలువను మోయటం అంటే సిలువ భారమైనది, బరువైనది. అంటే అది ఫిజికల్గా కూడా కష్టమే, కానీ ఆధ్యాత్మికంగా కూడా సిలువ మోయటం కష్టం. ఎప్పుడైతే నువ్వు సిలువ మోయటానికి సిద్ధంగా ఉంటావంటే తన్ను తాను ఉపేక్షించుకున్నవాడే సిలువను మోయగలడు. ఎవరైతే సిలువను మోసేయగలిగే ఆ యొక్క ఎబిలిటీ మనిషికి వస్తుందో వాడు నెమ్మదిగా ఉంటాడు, శాంతిగా ఉంటాడు, సమాధానంగా ఉంటాడు. కాబట్టి ఏదో రోడ్డు పక్కన కూర్చుని ఆ మనుషులను వచ్చే పోయే వాళ్ళని చూసుకుంటూ, వచ్చే పోయే వాళ్ళని కామెంట్ చేసుకుంటూ, లేకపోతే ఇంట్లో కూర్చుని హాల్లో కూర్చుని కబుర్లు చెప్పుకుంటూ ఇలాంటి వాళ్ళు సిలువను మోయలేరు. కానీ ఇలాంటి వాళ్ళు సిలువ అనేది వీళ్ళకి ఎంతో భారంగా, భయంగా ఉంటుంది. కానీ ఎప్పుడైతే తన్ను తాను ఉపేక్షించుకుని పరిశుద్ధ గ్రంథం ప్రకారం ఉంటుందో అప్పుడు మాత్రమే సిలువను మోయగలరు. సిలువను ఎవరైతే మోయటానికి సిద్ధంగా ఉంటారో వాళ్ళు మాత్రమే శాంతి సమాధానంగా ఉంటారు. ఇక్కడ బైబిల్ ఏం చెబుతుందంటే ఈ ఎవరైతే తన్ను తాను ఉపేక్షించుకోగలుగుతాడో ఆ క్రైస్తవుడికి కొన్ని లక్షణాలు కనపడతాయి. ఏం లక్షణాలు కనపడతాయి అంటే వాడు ప్రేమించేవాడుగా ఉంటాడు, వాడు క్షమించేవాడిగా ఉంటాడు, తర్వాత బాధ్యత కలిగి ఉంటాడు, ముఖ్యంగా రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతాడు, ఏ విషయానికైనా రెస్పాన్సిబిలిటీ ఫీల్ అవుతాడు. తర్వాత జ్ఞానం కలిగి ఉంటాడు, వాక్యానుసారమైన జ్ఞానం కలిగి ఉంటాడు. ఈ లక్షణాలు ఎవరికైతే క్రైస్తవులు ప్రతి ఒక్కరు ఈ లక్షణాలు కనపడాలి. ఈ లక్షణాలు ఈ లక్షణాలు ఉన్నవాడికి ప్రేమించటం, క్షమించటం, బాధ్యత కలిగి ఉండటం, జ్ఞానం కలిగి ఉండటం అనే ఈ నాలుగు లక్షణాలు ఎవరికైతే కలిగి ఉంటారో వాళ్ళ హృదయాల్లో ఆటోమేటిక్గా శాంతి, సమాధానము, నెమ్మది అనే లక్షణాలు, ఆత్మ ఫలము వాళ్ళు కంపల్సరీగా వాళ్ళలో ఉంటుంది. ఆ ఫలం వాళ్ళు ఫలిస్తారు. కాబట్టి ఈ రోజుల్లో మనం జ్ఞానము ద్వారా నెమ్మదిని పొందాలి, బాధ్యత ద్వారా నెమ్మదిని పొందాలి, లేకపోతే శాంతిని పొందాలి, లేకపోతే క్షమించటం, మనుషులను క్షమించటం ద్వారా, క్షమించటమే కాదు క్షమించటం కాదు మర్చిపోవటం, క్షమించింది మర్చిపోవటం ద్వారా కూడా శాంతిని చాలామంది క్షమిస్తారు కానీ క్షమించామని పైకి చెబుతారు కానీ వాళ్ళు మర్చిపోరు. కాబట్టి బైబిల్ స్టాండర్డ్స్ అనేది హై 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 స్టాండర్డ్స్. అదేదో మనం ఆలవోకంగా చెప్పుకుంటూ పోయే స్టాండర్డ్స్ కాదు. ఆచరణతో కూడిన, ఆచరణతో చేయవలసిన, ప్రాక్టికల్గా చేయవలసిన పనులు ఇవన్నీ. వినటానికి, చదవటానికి, వినటానికి మాత్రమే కాదు కానీ మన జీవితంలో ఆ క్యారెక్టర్స్ క్లియర్గా కనపడాలి. ఏం క్యారెక్టర్స్ అంటే క్షమించటం, ప్రేమించటం, జ్ఞానం కలిగి ఉండటం, తర్వాత జ్ఞానం కలిగి ఉండటం, బాధ్యత, ముందు బాధ్యత కలిగి ఉండాలి. చాలామందికి బాధ్యత రాహిత్యంగా ఉంటుంటారు. ఇవన్నీ క్రైస్తవ లక్షణాలు. ఈ క్రైస్తవ లక్షణాలు ఎవరైతే ఈ లక్షణాలు కలిగి ఉంటారో వాళ్ళు చాలా బలంగా ఉంటారు. బలంగా ఎప్పుడైతే ఉంటారో వాళ్ళ శాంతి, సమాధానం, నెమ్మది కలిగి ఉంటారు. అయితే సిలువ ఎత్తుకోవటం అనేది ఒక డివైన్ అసైన్మెంట్. అది దేవుడు పరలోకం నుంచి మనకి ఇచ్చిన మిషన్. అది సిలువ ఎత్తుకొని నడవటం, సిలువ ఎత్తుకుని వెంబడించటం. సిలువ ఎత్తుకుని వెంబడించటంలోనే సమస్త క్రైస్తవత్వం మిగిలి ఉంది. సమస్త శాంతి సమాధానాలు అన్నీ దానిలోనే, ఆ అసైన్మెంట్లోనే ఉన్నాయి, ఆ జర్నీలో ఉన్నాయి. సిలువ ఎత్తుకుని వెంబడించే జర్నీయే నిన్ను ఎక్కడ తీసుకెళ్ళొద్దంటే శాంతి సమాధానాలతో నడిపిస్తూ ఉంటుంది. కానీ దాన్ని ఎవరైతే భారంగాను ఇబ్బందిగాను తీసుకుంటారో వాళ్ళ జీవితాల్లో శాంతి సమాధానాలు కొరువైపోతాయి. నెమ్మది కలిగి ఉండకపోవటమే కాదు కానీ వారు యాతన పడేవారుగా ఉంటారు. ఈ లోకంలో యాతన పడతారు, తర్వాత వచ్చే లోకంలో కూడా యాతన పడుతూనే ఉంటారు. కాబట్టి క్రైస్తవులమైన మనము ప్రేమించేవారుగా, క్షమించేవారుగా, జ్ఞానము కలిగిన వారిగా, బాధ్యత కలిగిన వారిగా ఉండి సిలువ ఎత్తుకొని వెంబడిస్తూ శాంతి సమాధానాలు కలిగి ఉండాలని అట్టి కృప మనందరికీ దేవుడు దయచేయునుగాక. ఆమేన్.